Deputy CM అనే పదవికి Pawan Kalyan గారి వల్ల ఒక అర్హత వచ్చింది కదా. అయితే compare to other states ఎవరి పనితీరు బాగుంది అంటే డిప్యూటీ తెలంగాణ కానీ అదర్ స్టేట్స్లో కానీ ఏ Deputy CM బాగా వర్క్ చేస్తున్నారు అనిపిస్తుంది?
Okay, see, the comparison can be done అండి. Every state has own goals, own zone, regions అన్నీ వేరే కాబట్టి కంపారిజన్ చేయలేము. సో వాళ్ళ వాళ్ళ వేలో మంచిగా చేసుకొని సొసైటీని హెల్ప్ఫుల్గా ఉండి పబ్లిక్ని సర్వీస్ చేస్తే చాలు. యాజ్ అ సోషల్ సర్వెంట్గా వాళ్ళు ఉన్నారు కాబట్టి if they do it is more than enough, which I believe.
అంటే ఇకపైన పొలిటీషియన్లు అందరూ కూడా Deputy CM అవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారా? ఎందుకంటే ఆ పదవికి ఈ రోజు ఒక మంచి ప్లేస్ అనేది దొరికింది.
ప్రతి ఒక్క పొలిటీషియన్ అని కాదు, they should have their own standards also.
అంటే ఇదివరకు సీఎం తర్వాత హోమ్కి ట్రై చేసేవాళ్ళు ఎక్కువ మంది, హోమ్ కావాలి అని చెప్పి. ఇప్పుడు ఏంటంటే ఆ Deputy CM కోసం కూడా ఎక్కువ మంది.
Deputy CM is only now ఇప్పుడు కనిపిస్తుంది. Before the Jagan, what we call, that time we have not seen, right? అసలు అది లేనే లేదు, ఆ పదమే కనిపించదు నాకు ఇప్పుడు. Now many people of deputy CM అని దాని పదం వెనకాల పరిగెత్తుతున్నారు. So okay, final of the day, thank you.
అలాగే కొంతమంది ఏమంటున్నారంటే డిప్యూటీ సీఎంకి అన్ని రైట్స్ తీసుకునే ఇది లేదు, అన్ని మళ్ళీ సీఎం దగ్గరికే వెళ్ళాలంటున్నారు. సో మరి అట్లా దానికి యాక్సెప్ట్ చేస్తారా?
Every political has a different zone, different design. దానికి మనం మాట్లాడినా we're no to the correct fit way as a public, which I known.